Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్, ఆదాబర్సే. ఫ్రెండ్స్, ఈరోజు మా వరలక్ష్మి కూరగాయలకు వెళ్దామని చెప్పింది. సో నేను పొద్దుగాల యోగా క్లాస్ బి వెళ్ళలేదు ఈరోజు, ఎందుకంటే నిన్న మొత్తం కొంచెం ఫుల్ టైర్డ్ ఉండడం వల్ల ఈరోజు వెళ్ళలేదు. సో పొద్దుగాల లేవంగానే ఈ వీడియో కొంచెం లెంత్ అవుతుందని కొంచెం స్పీడ్ పెట్టినాను. మా వరలక్ష్మి ఉండి నేను ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసుకున్న తర్వాతనే వెళ్దాము, మళ్ళీ నువ్వు పనికి వెళ్తావు కదా అని అంటే, సో సరేలే ఇంకేం చేద్దాంలే అని నేను బి సరే నువ్వు ఫ్రెష్ అప్ అయ్యే వరకు ఇల్లంతా క్లీన్ చేసేస్తా, ఎందుకంటే సండే ఆడవాళ్ళకి సెలవు కదా, మేము చేస్తాలే, ప్రతిరోజు నువ్వే కదా చేసేదని ఈరోజు ఆమెకు కొంచెం అంతా నా వంతు సాయం అయితే నేను చేయడం అయితే జరిగింది. ఇంత చేయకపోతే అమ్మ నా బూతులు కాకుండా మస్తు తిడుతూనే ఉంటుంది, కయ్యాలు కుయ్యాలు ఏవేవో అంటది. ఇంటికాడున్నావు ఒక్క రోజైనా చెయ్యవా, రోజు నేను చేస్తుంటే ఎట్లా చేస్తుంది చూడు, చాట తీసుకొని వచ్చింది, తీసుకొని వచ్చే ఇది బి ఎత్తు అని పోయింది. మళ్ళా పోయిన తర్వాత సరేనే, అప్పట్లో అదేంది గా చెట్టుతోనే మస్తు మంది బుట్టాల చెట్టుతోనే క్లీన్ చేస్తుండే, అందుకే గా బుట్టాల చెట్టు చూపించిన. ఏమా సరే అయ్యిందా, నువ్వు బి స్నానంకి వెళ్ళిపో అని అంటే సరేలే అని చాటలో నుంచి డస్ట్ తీసేసి వేసేసి వచ్చిన తర్వాత ఈమె ఇట్లా అదేంది పౌడర్ పెట్టుకుంటే వీడియో తీస్తుంటే నవ్వుతుంది. ఏ లేదు నాకు తీయకు వీడియో, ఎందుకు తీస్తున్నావు అని అన్నది. సరే నేనైతే ఫ్రెష్ అప్ అయిన తర్వాత వెళ్దామా అంటే మళ్ళా ఇక్కడ గదే టైం చేసింది. ఎందుకో ఈ మధ్య వరలక్ష్మి ఎక్కడికో పోతున్నట్టు అనుకోకుండా పిచ్చి దానిలాగా రెడీ అవుతుంది. ఎప్పుడు ఎట్లా ఎలా రెడీ కావాలో నేనే చెప్పాలేమో, అదే అర్థం కాదు వరలక్ష్మితో. సరేలే వరలక్ష్మి వెళ్దాము అని అందరికీ నమస్తే అని పెట్టి ఏమన్నా చెప్తావా అంటే ఈరోజు కూరగాయలకి బ్యాగ్ పట్టుకోబోతున్న ఫ్రెండ్స్ అన్నది. అది ఈమె కథ. సరేలే అని మార్కెట్కి వెళ్తుంటే అక్కడ చాయ్ కావాలి ఖచ్చితంగా అని అన్నది. సరేలే చాయ్ కదా తాగు అని. అవు మమ్మీ చాయ్ తాగినావు, ఎట్లుంది చాయ్ మరి?
సూపర్.
ఇంట్లో చాయ్ మాత్రం పోదు మనకి, బయట చాయే పోతుంది మనకి. ఏడికి పోతున్నావు మనం ఇట్లా నడుచుకుంటా? మనం అటు పోయేది కదా.
ఆడెక్కుదాం.
ఏడా ఆడెక్కుతావా? గో చూడు అంటే చూడు ఎట్లా ఎక్కుతుంది ఫ్రెండ్స్.
ఏ బండిలు వస్తున్నాయి, ఆగు మాకు.
దా దా చూడు, ఈడ మటన్ కోసం ఎట్లా వెయిటింగ్ చేస్తుర్రు. మంచి పీసులు కావాలి, మంచి బొక్కలు కావాలని వెయిట్ చేస్తుర్రు. మరి నువ్వు తినవా? నువ్వు
ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏం చెప్పాలా? Sunday special
Sunday special ఏంది?
నిన్నటి పప్పు.
నిన్నటి పప్ప? అయ్యా సరే, ఏదో ఒకటి కడుపు నిండిందా లేదా గదే ఆలోచించాలా. పో నడు, నువ్వు నడు రోడ్డు మీద, నువ్వు నడుస్తావు నడవా. అన్నీ బిస్కెట్ కథలు చేస్తుర్రు నాయన. సొరకాయ తీసుకో మమ్మీ. ఎట్లా అంటమ్మా?
40, 30.
30 30.
ఎంత
నాలుగు వేసినా ఆయన చూసినా నేను. నెయ్యి వెయ్యి వస్తుంది చూడు. చూసినావు కదా ఎంత ఖర్చులు అవుతున్నాయో, చూసి ఖర్చు పెట్టు. ఎంత తీసుకుపోయినావు నువ్వు కూరగాయలకు చెప్పు?
400,
400 తీసుకుపోయినా? మన
300, 300.
300 అన్నీ 5 రూపాయలు మీరు.
ఎన్ని మిగిలిన తెలుసా? 5 రూపాయలు మిగిలినాయి. ఇంకా అందులో ఆలుగడ్డ లేదు, ఆకుకూరలు లేవు, కూరగాయలు కూడా కొన్నే తెచ్చిన, మూడో నాలుగో తెచ్చిన అంతే.
నూనె డబ్బా తెచ్చిన జర చూసి.
దానిలో కాదు, రేట్లు ఆకాశంలో ఉంది, అనుకోలేము.
మరి అంతే. బోయింపల్లి మొత్తం మార్కెట్ బంద్ అయిందంట కదా.
రేట్లు మస్తు
మస్తు బోయింపల్లి మార్కెటే పెద్దదంట హైదరాబాద్లో.
20 ఉండే, 20 ఉంటుండే కానీ 25 ఉంది.
ఆ మార్కెట్ బంద్ కావడం వల్ల రేట్లు అమాంతం పెరిగినాయి అని అంటుర్రు ఆడున్నోళ్ళు అయితే. ఇక బయట ఏమో ఆడ ఏమో 25 రూపాయలు ఉంది టమాటా, బయటకు వస్తేనేమో 40 రూపాయలు కిలో అయింది. అట్లా ఎట్లా అయిందో నాకే అర్థమవుతలేదు. ఓకేనా ఫ్రెండ్స్, మార్కెట్లో వెళ్ళండి, మార్కెట్లో ఇంకా బెస్ట్గా ఉంటాయి, ఎలిజిబుల్ రేట్లు ఉంటాయి. సో అటు ఇటు బి ఒక 10-15 రూపాయలు బి తక్కువ ఉండొచ్చు. సారీ 5-6 రూపాయలు అటు ఇటు ఉండొచ్చు. ఓకేనా, నేను ఇంకా పోతా ఫ్రెండ్స్, ఉంటా, బాయ్. ఈరోజు ఫుల్ అంటే ఫుల్ ఇప్పటికైనా తెలుసుకో. మొన్న బెండకాయ ఏం చేసినావు? నాశనం చేసింది పోయి, అంతా ఖరాబ్ చేసింది ఈసారి. అందుకే బెండకాయ ఇప్పించలేదు, బీరకాయ ఇప్పించిన ఈసారి. నూనె డబ్బా జర చూసి వాడు మమ్మీ, ఎట్లా వాడితే అట్లా అడ్డగోలుగా వాడకు. జర చూడు, రేట్లు మనకు అనుకూలంగా లేవు, రేట్లు చాలా ఎక్కువైపోయినాయి.
ఓకేనా? తినేటప్పుడు అన్నీ 10 రూపాయలు పావు కిలో ఇట్లా తెచ్చింది మా వరలక్ష్మి. అది బి సరిపోతాయో సరిపోవు, ఈ వారానికి సరిపోతే చాలు పట్టు. దాంట్లో కొంచెం నూనె ఉంది, దాంట్లో వేసేసేయి, సరేనా? నేను లింగమన్న దగ్గరికి పోతా, పోయి ఆయన ఏందో మాట్లాడుకొని పని ఉందేమో, పని ఉంటే పనికి వెళ్ళిపోతా, లేకపోతేనేమో ఇంటికి వస్తా, సరేనా? ఈరోజు పేమెంట్ ఇచ్చే రోజు కదా, మళ్ళీ లేకపోతే అలాలకే ఇస్తాడు ఆయన.
పైసలు తీసుకొని పాట పాడుకుంటా పోతే
ఎన్ని 5 రూపాయలు తెచ్చుకోవచ్చు చెప్పు.
మేము సింగింగ్ చేస్తున్నాం.
ఆరాసితారు బేగం బజారు అని ఈయన పెసరు గింజ లేచినవా పన్నవా కూసున్నా అంటాడు పాటలు పాడమంటే.
పెసరు
అరే ఆ పాట పేరు ఏం పేరు? నువ్వే నా రోజా నేనే నీ పువ్వు కదా.
గల్లీలకి
రా ఆ సాంగ్ పాడితే
ఏ గలీలకు రావాలే అని.
ఏ గలీలోకి రావాలా?
కాదక్క హైలైట్. సారే హుషారుకి నువ్వే పెసరు
నేనే గింజే.
బేగం బజారు.
అది పాట అర్థం కాలే జరా. అరే నేర్చుకుంటున్నా భయ్, సింగర్ కావద్దా నేను చెప్పు?
నీకు పాట అర్థం కాక కాదు, నీకు తెలుగు ఇంగ్లీష్ రాక నువ్వు.
అరే పాట పాడుతాడు. రేలా రే రేలా రే రేలా రే రేలా రే రేలా రే రా రే రా రే రే.
ఏయ్
ట్రైన్ గురించి ప్రాక్టీస్ చేస్తున్నాం జరా.
రండమ్మా, ఇయ్యో
ఓహో, మీరు ట్రైన్లో పాటలు పాడనికే ప్రాక్టీస్ చేస్తారు అట్లయితే.
ఇగో ఇది పట్టుకొచ్చేది, నేను చెప్తా ట్రైన్లో ఎట్లా యాక్టింగ్ చేస్తారో. కెమెరా అగో ఇగో ఇప్పుడు చూడు, ట్రైన్ ఎట్లా చేస్తారో చెప్తా చూడు.
గిన్నె గ్లాసు
చాయ్ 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 చాయ్.
ట్రైన్లో పాటలు పాడటం నేనేమో ఇక ఇక్కడ చూడ చంద్ర
అగా ఇదిగో ఒడ్డో గొడ్డో కన్నోరే
అన్నేమో కానీ నువ్వైతే మస్తు సెట్ అయినావు తెలుసు, మస్తు నొక్కలు.
దోసే వడా పూరి దోసే పూరి
బడా దోశ. మేడం లేవు లేవు చాయ్ లేవు మేడం, చాయ్ లేవు, చాయ్ పియో మేడం, చాయ్ లేవు, చాయ్ లేవు.
ఏ అమ్ముతలేరు ఆంటీ, అమ్ముతలేరు.
దోసే పూరి వడా దోసే పూరి వడా
वो डोसे का है तो కడుపు ఖరాబ్ होते हैं, चाय पिए तो हेल्थ अच्छा रहेगा.
గరం గరం దోశ పూరి వడా గరం గరం దోశ పూరి వడా
దోశ దోశ బడా
ఇట్లా ఇద్దరు పిచ్చోళ్ళతో నేగుతున్నాం మేము.
దోశ దోశ తిక్క పిక్క దోశ అనకుండా బడా బడా పూరి అంటుంది.
గరం గరం అన్న బడా బడా అన్న చంద్ర.
హలో నేను మాట్లాడుతా చూడు. चाय चाय आइए पिए चाय, अच्छा नहीं तो 10 रुपए दिए, नहीं अच्छा है तो 20 रुपए दिए. चाय चाय आइए आइए साहब आइए आइए, जल्दी बोलो मैडम, जल्दी बोलो.
ఏక్ చాయ్ దియో భయ్యా.
हाँ ले लो मैडम. क्या करे చాయ్ కరే క్యా కరే
ఇట్లా కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది వీళ్ళకి, అర్జెంటుగా వేసేయండి.
ఛీ.
ఫోన్పే నెంబర్ చెప్తాము, స్క్రీన్ మీద ఫోన్పే నెంబర్ వేస్తాం మేము.
చూసిర్రా ఫ్రెండ్స్, నన్ను ఎంత ఎగతాళిగా చేస్తుందో ఈమె.
వీళ్ళిద్దరిని పిచ్చి హాస్పిటల్లో జాయిన్ చేయడానికే మాకు పైసలు లేవండి.
అప్పుడప్పుడు పిచ్చి పిచ్చి పట్టిన ఉంది. ఫ్రెండ్స్, ఎప్పుడైనా దోశ తిన్నారా? దోశ తింటే రండి.
చూడండి చూడండి, ఇగో ఈయన ముఖ్యమైన క్యాండిడేట్ ఫ్రెండ్స్.
ఇగో ఈ దోశ నా ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, దోశనా ఇది చూస్తుర్రా? ఇంత బాగా చేసింది మా Varalakshmi. So Varalakshmi very good girl. అచ్చారో అచ్చా సోకో అచ్చా బరో.
ఇంకో ఈమె ఇంకొక ఆమె.
సూర్యుడు, ఓ సూర్యుడు, ఏడున్నావురా? నువ్వు కనిపిస్తలేవు సూర్యుడు.
సూర్యుని రా అంటారు చందన.
సూర్యుడు నా సూర్యుడు, యాడికెళ్ళావు సూర్యుడు?
ఏం కావాలి నాయనమ్మ నీకు? సూర్యుడు కావాలా?
అవు బిడ్డ, సూర్యుడి కోసమే వచ్చా నేను.
ఎందుకు? ఎందుకు?
ఎందుకంటే ఏం చెప్పాను, నా బాధ ఎవరికి చెప్పాను, నా కష్టం ఎవరికి చెప్పాను.
ఫస్ట్ చెప్పు ఏమైందో, నీ బాధ వనికి కావాలి. సూర్యుని ఎందుకు పిలిచిన అది చెప్పు.
మా సూర్యుడు కొట్టినందుకు బయటికి పోయిండు బిడ్డ,
అయ్యో,
సూర్యుడు బయటనే ఉంటాడుగా,
అందుకే కొట్టినందుకు బయటికి పోయిండు.
బయటనే ఉంటాడుగా.
బయటనే ఉంటాడంటే
బయట అందుకే కొట్టిన, పొద్దుగాల అన్న కొట్టినా పోయిండు మా సూర్యుడు.
నీ పిచ్చి తగలయ్యా. అగా ఉంది పోనీ సూర్యుడు చూడు.
మీ తింగరదానా, ఆ సూర్యుడు కాదు, మా సూర్యుడు పోయిండు బయటికి కొట్టినందుకు.
Oh, your husband, your lover.
Husband, yes my lover.
Oh my God.
కొడుకుని హస్బెండ్ లవర్ చేసింది.
Husband కొడుకు ఏం చేస్తారు? ఈరోజు మస్తు మస్తుగా చేస్తున్నావు, ఏంది స్పెషల్? ఎక్కడికైనా పోయేది ఉందా ఏంది?
ఎస్, ఏమో మా డాడీని చూడాలనిపిస్తుంది, వస్తా.
ఏడికి బంగారం? కాదు, దేవుడికి సంబంధించిన సామాన్లు బి తీసుకుందాం, మర్చిపోకు.
పోదాం బేగం బజార్.
మళ్ళా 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 వారం రోజులు పని ఉంటే నేను మధ్యలో పోను. ఒక నూనె డబ్బా, ఒక 2 బూస్టిక్లు, ఇంకా ఒక అగరబత్తి ప్యాకెటు, ఇంకా అరే అది ఆర్తి కర్పూరం మర్చిపోతున్నాం మమ్మీ. ఆర్తి కర్పూరం ఒక ప్యాకెటు, ఒక 500 పెట్టుకో. అవి క్లియర్గా తీసుకుందాం. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇంట్లోకి ఏమేమి కావాలో అన్నీ రాసి పెట్టుకో. ఈ వారంలో ఎట్లయినా చేసి ఇంటికి రాయి, ఇంకొకటి ఇంట్లో సామాన్ తేవాలి ఎట్లయినా చేసి. నేను వేస్తేనే ఈ ఫోన్ కిరాయి అన్ని కిరాయిలు వెళ్తాయి నాకు. నీకేమైనా బట్టలు ఇప్పినకైనా ఉంటుంది, అర్థమైందా?
ఓకే, నేను దోశలు వేసాను, చట్నీ పట్టేసేయ్. తొందర తొందరగా
చట్నీ ఎట్లా వాడుతున్నావు మమ్మీ? వేడి వేడి దోశలు, చట్నీ ఏమో
ఏం లేదు, పుట్నాలు ఇంత కొత్తిమీర పుదీనా వేసి పచ్చిమిర్చి వేసిన.
కొత్తిమీర పుదీనా, కొత్తిమీర ఇప్పుడు కొన్నానని కొత్తిమీర చెప్తున్నావు కదా నేను.
ఏయ్,
పుదీనా బి ఇదే చెప్తున్నావు కథ. అరే నేను ఇంటికాడ ఉంటే ఎందుకు మమ్మీ నీకు అంత చిరాకు? ఎప్పుడు ఇంటికాడ ఉన్నప్పుడల్లా సండే సండే, పోయిన సండే అయినా ఇంటికాడ ఉంటే పోనీ అని ఆ మటన్ తెచ్చిన. ఈ సండే నువ్వు ఏమైనా అంటావేమో అని పోనీ అని ఇంటికాడ ఉంటే గీ పనులన్నీ చెప్తున్నావు. భర్తకి వారం రోజులు కష్టం, వారం రోజులు కష్టం చేస్తే గిదేనా మమ్మీ నువ్వు ఇచ్చే మర్యాద?
ఇవాళ ఏమన్నా తెచ్చినావా? భర్త గారు చట్నీ అదే అందులో వేసి ఇట్లా తిప్పితే అది పనా?
ఇట్లా తిప్పితే అది పని కాదా?
కాదు అది.
ఇప్పటి వరకు నాకు నిజంగా ఈరోజు మంచి స్కిట్ చేసుకుందాం మంచిగా, ఒక ఫన్నుగా.
బాసలు తోమితే, బట్టలు ఉతికితే.
అర్థమైందా మమ్మీ? మనోళ్ళు మన సబ్స్క్రైబర్లు ఎదురు చూస్తుర్రు మంచి కామెడీ స్కిట్. దాంట్లో అన్నీ అయ్యా ఎగ్గు దోశ చేయమంటే ఆగమాగం చేసుకున్నా వరలక్ష్మి.
అయ్యో నా ఎగ్గు దోశ.
అరే ఉండను మమ్మీ, అరే నాయన చాయ్ పత్త చేసుకుందిరా నాయన, నాయా నువ్వు అప్పుడప్పుడు పిచ్చిలేసినట్టు చేస్తావే తల్లి.
అన్నీ మంచిగా చేయలేము మమ్మీ, అది ఒక్కటి.
ఏమో ఏందో ఏమో నీదంతా అర్థమే కాదు.
నీదే దిష్టి తాకింది.
నా దిష్టి తాకిందా? నేనేం చేసినానే? అగో చూడు, అక్కడ పోయి ఇక్కడ పోయి నన్ను ఆగం చేస్తావేంది తల్లి నువ్వు?
నేను ఆగం చేయక వేరే వాళ్ళని చేస్తాను.
మరి ఇంకో ఆగం చేసినట్టురా నాయన. ఏంది మొత్తం ఆగమాగం చేస్తూ ఉంటావు, ఏందో ఏమో.
వేరే వాళ్ళని ఆగం చేస్తూ ఊరుకుంటావా?
నువ్వు వేరే వాళ్ళని ఆగం చేయనీకి నాకేమొచ్చింది చెప్పు? నాకు భార్య లేదా?
మరి భార్య
భార్య ఉంది కదా.
ఉంది కానీ ఇవాళ ఏం తెచ్చావు? చందే కదూ.
సంజయ్ కదా, నా 2 కిడ్నీలు ఇస్తా తిను.
వద్దు, లివరి
లివరే కావాలా? సరే డాక్టర్ దగ్గర పోయి లివర్ తెస్తా, సరేనా?
వద్దు. నీ లివర్ కోసి ఇస్తే మంచిగా కోసి.
సరే కోసుకో, దా కోసుకో, లివర్ కోసుకో.
చాలు.
లివర్ ఎక్కడ ఉంటుంది? సరే ఒప్పో ఇవన్నీ వద్దు కానీ బస్సు మీద సవాల్, నీకేం తెలుసో నాకు తెలియాలా.
లివరా?
ఆ చాక్ అయితే అక్కడ పెట్టు ఫస్ట్.
ఆహా, లైవ్లో ఏమో తెలుసా, లైవ్లో భర్త లివర్ కోసం కడుపు కోసిన మహిళ అని వస్తుంది.
లివర్ ఎక్కడ ఉందో చూడు. లివర్ ఎక్కడ ఉందన్న నేను?
ఈడ ఉంది లివర్, ఈడ ఉంది, ఈడ ఉంటుంది, ఈడ బోటి ఉంటుంది, ఈడ ఈడ లివర్, ఇగ ఈడ ఈడ లివర్ ఉంటుంది.
ఏడ ఉంటుంది? ఏడ లివర్ చూపి చూపి ఎక్కడ ఉందో.
ఇగో ఇది ఈ సన్న సరం లివర్కి ఇట్లా ఇట్లా వస్తుంది చూడు, మొత్తం లివర్ తీసుకుని మా డాడీ అట్లా తెస్తుండే తెలుసా.
ఇగో సరే.
అప్పుడు ఒక్కొక్కసారి సండే పూట కొట్టించుకురాకపోతుండే. ఇట్లా అది ఇట్లా మనది ఉంటుంది చూడు గొంతు, ఇవి లివర్ ఇట్లనే పట్టుకొని వస్తుండే. మా మమ్మీ డ్యూటీకి పోతుండే కదా, ఏం డాడీ ఇట్లా తెచ్చినావు అంటే, మస్తు మంది ఉన్నారమ్మా ఏం చేయాలి ఇక ఆయన కొట్టియలే అంటే కూర్చుంటుండే. కత్తిపీట తీసుకొని మా డాడీ నీళ్ళు పోస్తుండే, మెల్లగా కట్ చేసి మా మమ్మీ వచ్చే వరకు మంచిగా సొయ్యి కూర తెస్తుండే, మంచిగా లివర్ వండి పెట్టేస్తుండే తెలుసా.
అబ్బా బాబా.
మా డాడీ నేర్పించిండు నాకు వంటలు, మా మమ్మీ నేర్పియలే నిజంగా.
అయ్యో, మీ డాడీకి అంత మంచిగా వచ్చా వంటలు?
మా డాడీ పెళ్ళి కాక ముందు క్యాంటీన్లో చేసిండు,
ఆహా,
అందుకే వడలు ఇడ్లీలు మంచిగా చేస్తారు మా డాడీ, దోశలు.
అబ్బో ఇంత టాలెంట్ ఉందా? సరే ఇంటికి పోయిన తర్వాత అడుగుతా, మామ ఏం చేసినావు నువ్వు, నీ లవ్ స్టోరీ చెప్పు మామ అంటే. మా మామ ఏమంటుండే అసలు, మా అత్తమ్మ లాగా ఏమో ఉంది అత్తమ్మ అనుకో. నేను అడిగిన, మామ నీ లవ్ స్టోరీ ఏమైనా ఉందా చెప్పు అంటే, మా అత్తమ్మ ఇట్లా తొంగి చూస్తుంది. అయ్యా ఇక్కడ నుంచి ఆ కొన గల్లి అడగాలంట ఈయన గురించి, ఈయన పేరు అంత పెద్దగా ఉందేమో.
ఈరోజు తింటే రేపు ఎవరో ఏందో తెలియంది, ఈ నుంచి ఆడవరకు అంటే మా అత్తమ్మ ఏమైనా చెప్తాడేమో అని ఫోకస్ దగ్గరికి పెట్టింది. దాని తర్వాత మెల్లగా ఏం లేదయ్యా మనకి ఏం ఆ షోకులు లేవు అన్నది. ఒకవేళ ఉన్నట్టే మమ్మీ
నీలాగనా మరి మా డాడీ? పులి మా డాడీ.
పునీరా?
పులి పులి.
పులియా? ఇంట్లోకి పోతే
పులే.
ఇంట్లో పోయి పులేనా? మీ డాడీ ఏడ పులి తెలుసా?
ఏమనుకున్నావు పులి బిడ్డ.
ఉన్నవాసని చెప్తాం, కుల్ల కుల్ల తాగితే పులి, తాగకపోతే పిల్లి, గుర్తుపెట్టుకో.
నువ్వు అనుకుంటున్నావు అంతే.
దోశ చేయి, రెడీ కాదాం పోదాం బయట. ఇంకో ఈరోజు ఫుల్ అంటే ఫుల్ ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈరోజు full enjoy ఉంటుంది, కొంచెం వీడియో లెంత్ ఎక్కువ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? హ్యాపీ అందరికీ happy Sunday, have a nice day. మీకు దోశ అంటే ఎందుకు ఇష్టం, ఇడ్లీ అంటే ఎందుకు ఇష్టం, ఏది ఇష్టం ఎక్కువగా? గుండు, మీ అక్క మంచిదేనా? మీ చెల్లి మంచిదేనా కాదా? హలో డింగ్ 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 అయిపోయిందా? ఇగో ఇంకోటి ఇస్తా కానీ వీళ్ళిద్దరిలో ఎవరు మంచోళ్ళు? ఇది తినకుండా చెప్పు. నువ్వే మంచిదాన్ని అంటావు.
గుండె మంచిదంట.
ఎందుకు మా మీ మీ అక్క ఎందుకు నీకు మంచిది కాదు? నేను ఎవ్వరు చెప్పాను కానీ చెప్పు, తిడుతుందా నిన్ను? ఎందుకు నాకు ఇయ్యవా ఏంది అని అడుగుతుందేమా. మీ చెల్లి అంటే ఎందుకు ఇష్టం లేదు నీకు? ఎందుకు ఇష్టం లేదు?
ఆమె ఊరికే హోంవర్క్ చేపి చేపి అంటారు కాబట్టి ఇష్టం.
అంతే. నువ్వు కాదు, నువ్వేమన్నా తెస్తే మీ అక్కకి ఇస్తావా ఇయ్యవా? మరి నిన్ను ఇష్టం లేదంటుంది, మరి మీ అక్క అంటే నీకు ఇష్టమా? ఇష్టం లేదా? ఎందుకు? యోగా చేస్తున్నావా ఏంది? చెప్పనీకి పోయి యోగా చేయాలా? నిజమే చెప్తున్నా అమ్మా. మెల్లగా తిను, ఉన్నాయి దోశలు ఉన్నాయి, నేను దండం పెడతా. మెల్లగా తిను, మెల్లగా మెల్లగా తిను, మెల్లగా తిను బేటా, మెల్లగా తిను. కొన్ని నీళ్ళు బి ఇస్తా సరేనా? నేను తినానా? అయ్యా ఏంది ఇట్లా చేస్తున్నావు నువ్వు?
బాయ్.
బాయా?
ఇంకా బాయ్ బాయ్.
తిను తిను. బాయ్ కాదు బేటా, చెప్పాలి. మెల్లమెల్లగా తిను బేటా, గొంతులో ఇరుకుతుంది. మెల్లమెల్లగా తిను. ఇగో ఉన్న దోశ ఉంది, ఇంకా ఉంది, టెన్షన్ ఏం పడకు. బేటా మెల్లమెల్లగా తినండి, గొంతులో ఇరుకుతుంది.
ఇది ఉడుకుంది.
ఉడుకుడుకుందంట అమ్మా ఇది. ఏ చల్లగా అయింది పెట్టి.
ఏం చేసినా?
ఏం చేసినావు బేటా? ఏం చేయలేవా? స్కిట్ చేద్దాం మనం, మంచిగా చేయాలి. ఏదో టీచర్ ఆటనా? టీచర్ ఆటనా? అమ్మో టీచర్ ఆట అంట.
కాదు పడ్డాయాలు ఊరిపోతాను.
నమస్తే అక్క.
ఓయ్ పోతుంది చూడు, వాళ్ళ ఇంటికి కాలు పోతుంది. ఏ పొట్టి దా దా దా. మమ్మీ నీళ్ళ నీళ్ళలాగా చేసినావు, ఇంకొన్ని నీళ్ళే వేద్దా, నీళ్ళ శారాన అవుతుండే కదనే.
దోశలు అత్తనే ఉంటాయి.
ఏందో ఏమో నాకు ఏం తినాలో ఏం తినద్దు అని అర్థమవుతలేదు.
ఇగో ఇవి దోశలు. ఇగో నీకు
అన్నీ ఎగ్గు దోశలు చేసిందిరా, ఏం చేయాలో ఏమో ఈ పిల్లి ఎట్లుందో.
అంటే 2 గుడ్లలో 4 దోశలు.
అట్లా
ఆమె ఇంకా ముఖమే కడుక్కోలే.
మమ్మీకి ఇంత టైమా? గిదేనా నువ్వు చేసేది? Sunday special day అనుకుంటే అదే మూడో దినాల్లాగా అయింది నా బతుకు. ఏంది బాగానే నవ్వుతావు నువ్వు, నీకేముంది పోయేదేముంది చెప్పు.
ఏ నువ్వేమన్నావు? నేను వంట చేస్తా అంటే, నేను వంట చేస్తా అంటే నువ్వేమన్నావు?
టైం ఏమవుతుంది మమ్మీ? టైం ఏమవుతుంది చెప్పు.
ఫోన్ చూసుకుంటా, ఏమో పిచ్చి పాటలు వినుకుంటా.
నువ్వు కుల్ల కుల్ల మాట్లాడు, టైం ఏమవుతుంది భయ్? పిచ్చి పాటలా? సింగర్ కావాలని నా కోరిక, ఓకేనా? కాలేకపోయినా ఏదో ఏదో యాప్ నుంచి సింగర్ కావాలని ఏదో ట్రై చేస్తూ ఉంటే నన్ను బి అప్పుడు బి అడ్డుకోవడమే. ఛీ, ఎప్పుడు ఇంట్లోనే చావాలా నేను. 1:30 అవుతుంది టైము, గంతేనా? గిదా నువ్వు మర్యాద నాకు చేసేది? భార్య భర్త భార్యకి ఇచ్చే మర్యాద గిదేనా?
అంతే ఉంటుంది మనతో మర్యాద
ఇగో ఆకు చూడు ఎట్లా కట్ చేస్తుందో. అది 15 రూపాయల ఆకు చూడు మమ్మీ, సోయాబీ ఆకు.
కాదా? మన దగ్గర పైసలు ఎక్కువ ఉన్నాయిలే.
పైసలు ఎక్కువ ఉన్నాయా మమ్మీ? ఏమన్నా అనుకో నువ్వు, కడుపుకు మంచిగా తినాలి. పోయేటప్పుడు ఏం తీసుకోబో, ఉన్నన్ని రోజులే మంచిగా ఉండాలి, మంచిగా తినాలి, మంచిగా ఎంజాయ్ చేయాలి లైఫ్ని.
ఇగో చూడు, మంచిగా చూసి తేవాలా.
ఏమో మరి ఆకులు అన్ని గనం వచ్చినాయి. ఇది సోయా ఆకు కాదా అని? ఏయ్ సోయా ఆకేనే అది. పప్పు చేయకు, మిగిలినది పప్పు చేయి మమ్మీ, పప్పు బాగుంటుంది సోయా ఆకుతో.
మిగలదు మమ్మీ, మిగలదు.
మిగిలదా? అంతా పీసు లెక్కలే చెయ్యే నువ్వు అన్నీ.
పీస్ లెక్కలు ఏడ మిగులుతుంది మరి?
రెండు రెండు కట్టలు తెచ్చిన, రెండు కట్టల్లో ఎంత కూర అవుతుందో తెలుసా?
ఎంత అవుతుంది ఉడికితే?
నువ్వు కళ్ళు దుకాణంలోకి వెళ్ళి ఆడు గింత పోసి గింత శారు పోస్తాడు చూడు, గది మాత్రం బాగా ఇష్టపడతారే. అవు మమ్మీ, నాకు ఒకటి అర్థమవుతలేదు, ఈరోజు మాట్లాడుకుందాము. కళ్ళు దుకాణంలో అవన్నీ ఎందుకు ఇష్టం? ఇప్పుడు దాకా ఏం చెప్పిందంటే ఫ్రెండ్స్, ఇక అది మేకలది దవడ ఉంటుంది చూడు, దవడ నాలికని ఏమంటున్నావు మమ్మీ నువ్వు?
నేనే అనలే, మా అత్త అంటుండే.
ఏమంటుండే?
జబ్బుడా జబ్బుడా అంట, జబ్బుడా ఎగబడి ఎగబడి తింటుండే అంట వాళ్ళ అత్తమ్మ. ఈమె పోయి కళ్ళు కంపౌండ్లో సర్వే చేస్తుండే అంట ఈమె. అంతా నిన్ను తీసుకుపోయి ఆగమాగం చేసిర్రు కళ్ళు కంపౌండ్ అంటే కళ్ళు కంపౌండ్. ఎవరైనా మనము స్వీటు ఇంకేమైనా తీసుకొని వస్తే అబ్బా స్వీట్ అని తింటాం కదా, గీమకేం బుద్ధో కళ్ళు కంపౌండ్ నుంచి ఏం తెచ్చినా కానీ అది మాత్రం వాళ్ళు ఎట్లా చేసినా కానీ ఎగబడి తింటుంది. ఎందుకు మమ్మీ వాళ్ళు ఎట్లా చేస్తారు తెలుసా అనే ఆ షేరువా ఒక్కరోజు కాదు ఏంది 3 రోజుల చేది ఇడిపించే రోజు చూసినా నాయన, అమ్మో నాయన, అందరికి కళ్ళు పోసి దాంట్లో అన్నీ పోసి ఆగమాగం చేసిర్రు. నాకు అర్థమైపోయిందిరా బాబోయ్. అంటే మా దాంట్లో ఏం లేదు మమ్మీ, గీ చేది ఇడిపించుడు ఇవన్నీ ఏముండవు.
అది మా దాంట్లో అట్లనే చేస్తారు, అది పద్ధతి.
ఈమె ఎన్ని సావులకు పోయిందేమో నాకు అర్థమవుతలే ఫ్రెండ్స్. ఎట్లా తెలుసా ఈమె మొత్తం ఇది కళ్ళు అది ఇంకేం చేస్తుంది, అది తీసుకురా బన్ను మీద బోటి షేర్వా వేస్తారు చూడండి, అది తీసుకురా మామయ్య, అది తీసుకురా మామయ్య.
అది వాడ వాళ్ళు
ఇదేనా ఇగో ఇగో చూసినా మంచిగా మాట్లాడితే ఏం లేదు ఇజ్జత్. అరే ఈ కట్ట ఏం చేస్తున్నావు, ఈ కట్ట బి వేసేసేయి బలము. కుక్క పీ కొరిగినట్టు అట్లుంటుంది ఎప్పుడు. ఛీ,
అది కడిగి.
నీకు ఇప్పుడు లివర్ తెచ్చిచ్చిన బరాబర్ లివర్ ఎట్లా చేయాలా అట్లా చేయి, ఉంటా కడిగియాలా అవన్నీ కథ కార్ఖాన ఉన్నాయి ఫ్రెండ్స్, ఉంటా. హాయ్ ఫ్రెండ్స్, మా వరలక్ష్మి ఈరోజు లివర్ కర్రీయా మమ్మీ? లివర్ కర్రీ ఎలా చేస్తుందో చూడండి. మీ ఇంట్లో బి ఇదే విధంగా ట్రై చేయండి, బాగుంటుంది. ఇది Konaseema Rayalaseema liver curry. So friends, ఇక కోనసీమలో ఎక్కువగా లివరు ముద్ద ఇవి రెండు కలుపుకొని తింటే ఒక లెవెల్ ఉంటుంది, రేంజ్ తెలుసా. ఎప్పుడు తిండి ఏం తిండి తింటారో ఈడ, కానీ మా సైడ్ మాత్రం మొత్తం గట్టిగానే తింటాము. అది కథ.
సరికూర మిక్సీ వేసి దీంట్లోనే గరం మసాలా అట్లా కోసి సన్నగా కోసి వేసుకోవచ్చు, కానీ మిక్సీ చేసి వేసుకుంటే ఇంకా మంచిగా.
అవు.
వంట చేస్తున్నా కదా, మరి నాకేం స్పెషల్ ఏం లేదా?
ఏం తేవాలా?
ఏమొద్దు కానీ ఒక చీర ఇప్పిస్తాను.
అంతే కదా, అంతే కదా,
నార్మల్ ప్లెయిన్ శారీ 300 ఓన్లీ.
ఇప్పిస్తా బంగారం.
నిజంగా ఇవాళ సండే మంచిగా మదీనాకు పోయేదాం.
ఏందా ఇంట్లో అడుగుతా ఆగు ఒక్క నిమిషం. 300ఏనా మమ్మీ?
300.
300ఏ కదా, జస్ట్ 300.
ఎస్.
నీ మనసుకి 300 జస్ట్.
ఎస్.
ఓకే, నేను చెప్తా ఇప్పుడు చూసుకో. మన ఇంట్లో అదేంది పప్పు ఉందానే?
ఉంది, కందిపప్పు ఉంది, ఎర్రపప్పు ఉంది.
ఎంతెంత ఉంది?
అర్ధ కిలో కందిపప్పు ఉంది, పావు కిలో కంటే కొంచెం
శనగలు?
లేవు.
గా శనగలు అర్ధ కిలో తీసుకుంటే ఎంత అవుతుంది?
150 అయ్యో 80 అవుతుండొచ్చు.
80 శనగలు 300లోనే చెప్తా. ఇంకా ఇంట్లో పసుపు లేదని మొత్తుకున్నావు.
ఏం లే, ఉంది, పసుపు ఉంది, కారం ఉంది, ఉప్పు ప్యాకెట్ ఉంది.
ఉప్పు ప్యాకెట్ ఉంటే ఏం రాస్తున్నావు? బొమ్మ రాస్తున్నావా?
ఆహా, ఇక R B.
ఇప్పుడు 80 రూపాయలు పోతే ఇంట్లో ఇంకేం లేవా మమ్మీ? ఏం లేవు ఏం లేవు అంటే ఈ నెల మొత్తం ఎంజాయా? సామాన్లు అవసరం లేదు ఈ నెల మొత్తం.
కావాలా?
అంటే అప్పుడు 300 అవసరం పడదు కదా. చెప్పు 300 గురించి.
పూజ సామాన్ అన్నావు పిచ్చి.
అది పూజ సామానికే ఖాళీ 400 అవుతాయి కావా?
కాదు, అదేమంటారు, నేను చెప్దామని మర్చిపోయినా. ఇవాళ పని పోకుండా ఇంటికాడ ఉన్నావు.
ఉన్నా.
వేస్ట్ ఖర్చు ఎంత అయింది?
వేస్ట్ ఖర్చు చెప్తా చూడు మమ్మీ. 350 కూరగాయలు, వెజిటేబుల్.
ఆ.
ఓకే, రోజు మనం డైలీ తినే అది వేస్ట్ ఫుడ్ అయితే కాదు. ఓకే, ఇంకా మిగతా ఏముంది భయ్? చాయ్ తాగినాం 20 రూపాయలు, అది వేస్ట్ కాదు, మన కడుపుకే తాగినాం కదా. ఇంకా ఇప్పుడు 200 లివర్, దాంట్లో సోయా కూర 15 రూపాయలు, ఇది వేస్ట్ కాదు కదా మమ్మీ.
ఇది కూడా మన కడుపుకే తింటున్నాం వేస్ట్.
తాగితే ఫుల్
550
ఏంది?
ఖర్చు.
అవును, కానీ ఇప్పుడు 550 అట్లే పెట్టుకుంటే వారం వాళ్ళకి వీళ్ళకి అడుగుతావా? ప్రతి ఇంట్లో పోయి అమ్మా జర దానం పోయి తల్లి అని. ఏమైంది మమ్మీ? నీకు విజిల్ నుంచి భయం పోదా? ఇంకా ఎన్నాళ్ళు ఉంటుంది ఇంకా?
చచ్చేదాకా
ఎందుకట్లా?
అంతే. ఒకసారి కుక్కర్ ఎగిరిందిగా, అందుకే కుక్కర్ పెట్టాలంటే భయం అవుతుంది. లేట్ అయినా సరే గుండీలోనే వండుతా.
మొండిలోనే తిన్నావు. 2 కావస్తుంది, నువ్వు నాతో ముచ్చట్లు పెట్టినావు.
అది ఎవరిది తప్పు?
ఇదేమో ముగ్గులు వేసినావు. ఏ ముగ్గు వేస్తున్నావు మమ్మీ?
మూడు చుక్కలు.
మూడు చుక్కలా? నాలుగో చుక్కే నాది.
నేను ఏమన్నా ఫస్ట్ పొద్దున్నే తెచ్చితే వంట చేస్తున్నా, నువ్వేమన్నా ఏ వద్దు మెల్లగా తిందాం వేడి వేడిగా తిందామని వేస్ట్గా ట్రైన్లో కూర్చొని వాడే పాటలు పాడుకుంటూ కూర్చున్నావు.
అవి కథ. సరే, మా సబ్స్క్రైబర్లకి ఏమని చెప్పగలుగుతావా?
Happy Sunday.
ఇదే ఇంతే నీది. ఛీ, అవ్వ. అది ఫ్రెండ్స్, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇంకన్నీ మరిన్ని వీడియోలు ఉన్నాయి, అవి కొద్ది కొద్దిగా వస్తాయి. స్టార్ట్ now. ఏమైంది మమ్మీ, గెట్లైన్ కూర?
నేను ఇంకా తినలే.
తిను మరి. ఇగో చూడు ఏం చేస్తుందా. గట్టిగా కావాలా మెత్తగా కావాలా? గట్టిగా కావాలా? ఒత్తుకో అమ్మ. నాకెయ్యి, నా దాంట్లో గట్టిగా పడితే నీకు ఇస్తా. ఉల్లిగడ్డ ఇస్తా అన్నావు, కట్ చేసినావా లేదా? Very good girl.
ఎట్లా అయిందో ఏమో మమ్మీ.
సరే ఎయ్యి మమ్మీ, ఎట్లయినా తినక తప్పదు, కానీ మాకు తప్పదు. నీ అందరికి తప్పినా నాకు తప్పదు, నీకు తప్పదు.
లివర్ సైకిల్.
లుయ్యర్ సోయ కూర,
బగారా rice.
Bagara rice. Okay friends, ఇలా తినండి, ఆరోగ్యంగా ఉండండి అనేది నేను కోరుకునేది. ఏమైంది బంగారం, డల్గా ఉన్నావు? సరే టేస్ట్ చేద్దాం భయ్యా. ఆహా, సూపర్గా ఉంది మమ్మీ, ఆసమ్. కారం అంత లేదు, ఉప్పు అంత లేదు, బరాబర్ ఉంది. Very good girl.
నిజంగా
నిజంగా.
తిన్నాక.
పొద్దుగాల లివర్ కావాలని సతాయించినావు కదా, అందుకోసమే లివర్ తెచ్చిన. సరేనా, తిను ఇప్పుడు. ఏడా నా లివర్ కోసేస్తావా అని భయంతో లివర్ తెచ్చిన, తిను బేట.